పూర్వం ఒకానొక గ్రామంలో పెద్ద జమీందారు ఉండేవారు. అతనికి ఏడుగురు కొడుకులు, ఒక కుమార్తె. ఆమెకు అన్నలక్కమ్మ అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉండేవారు. ఆమె పెరిగి పెద్దదై మంచి రూపవంతురాలై వివాహమునకు యుక్త వయసురాలైంది. తండ్రి అదే గ్రామంలో ఒక మంచి భూస్వామి కొడుకుకి ఇచ్చి వివాహం చేస్తాడు. కొంతకాలానికి తన ఏడుగురు కుమారులకు కూడా మంచి సంబంధములు చూసి వివాహం చేస్తాడు. కొంతకాలమైన తర్వాత శ్రావణమాస నాగుల చవితి పండుగ ముందర తమ ముద్దుల చెల్లుడైన అన్నలక్కమ్మను పండుగకు పిలుచుకుని రావడానికి బావగారింటికి వెళ్ళి బావగారిని పండుగకు పంపమని అడుగుతారు. అప్పుడు వారి బావగారు పండుగ రోజు మాత్రమే వస్తారని, తమకు మా ఇంటి దగ్గర పండుగ ఉండదని చెబుతారు. అన్నలక్కమ్మ వారి అన్నగారులతో పుట్టింటి వారు శ్రేయస్సు కొరకై గరుడ పంచమి నోములను నోచుట మంచిదని వదినగారులకు తెలపమని, అలాగే నాగుల చవితి ముందు రోజున రంధ్రాలు పూడ్చడము, సున్నాలు వేయడము చేయరాదని, అలా చేస్తే నాగదోషం ఆపాదించబడుతుందని ఈ విషయం కూడా వదినగారులకు చెప్పమని చెబుతుంది. అలాగే నాగుల చవితి రోజున అన్నగారులను పొలానికి పోవద్దని తెలుపుతుంది. ఆమె చెప్పిన మాటలు అన్నగారు లెక్క చేయక నాగుల చవితి రోజున పొలానికి వెళ్ళి వారి నాగలతో పొలం దున్నుతూ ఉన్న సమయంలో పొలం పక్కన ఉన్న ఒక పెద్ద పుట్టకు నాగలి మొన తగిలి పుట్ట పగిలిపోయి అందులో ఉన్న దేవతా సర్పం పొలం పక్కనే ఉన్న వీరి ఇంటి గవాక్షంలోంచి లోపలికి ప్రవేశిస్తుంది. అయితే ఇల్లంతా రంధ్రాలు లేకపోవడం వలన వారి ఇంట్లో ఉన్న పెద్ద రోటిలో చుట్టు చుట్టుకుని పడుకుంటుంది. ఆ విషయం గ్రహించని అక్కా చెల్లెళ్ళు చేటల నిండా నూగులు బెల్లం తెచ్చి రోట్లో వేసి దంచుతారు. దేవతా సర్పం కావున అది వీరెవ్వరికీ కనపడదు. ఆ విధంగా దంచడం వలన ఆ సర్పం చనిపోయి ఆ ప్రసాదం విషతుల్యమవుతుంది. విషపూరితమైన ఆ ప్రసాదాన్ని అన్నా వదినలు భుజించి అక్కడికక్కడే మరణిస్తారు. అన్నలక్కమ్మ తన ఇంటి దగ్గర నుండి భోజనం పెట్టి తన అన్నా వదినగార్ల కొరకు రాగా అక్కడ విగతజీవులై పడివుడడాన్ని గ్రహించి చింతిస్తూ గౌరీదేవిని ప్రార్థించగా ఆమె ఆవేదనను గ్రహించిన గౌరీదేవి ఆకాశవాణి ద్వారా వారి అన్నగారులు చేసిన తప్పులను తెలిపి అక్షతలు తీసుకువెళ్ళి విగతజీవులై ఉన్న వారి మీద చల్లమని, అలా చేస్తే వారు పునర్జీవులు అవుతారని చెబుతుంది. వెంటనే ఆమె తన ఇంటికి పోయి తను చేసిన వ్రతం దగ్గర ఉన్న అక్షతలను తీసుకువచ్చి విగతజీవులుగా పడి ఉన్న వారి అన్నావదినల మీద చల్లగా వారు పునర్జీవులవుతారు. ఆ తర్వాత మరలా అందరూ కలిసి ప్రసాదం తయారు చేసుకుని గరుడ పంచమి నోమును నోచుకుని అమ్మవారి కృపకు పాత్రులవుతారు. ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని ఆచరిస్తూ అనంతమైన సంపదలను పొంది సుఖ సంతోషాలతో జీవనం సాగించి చివరకు శివసాయుజ్యం పొందుతారు. అప్పటి నుండి పుట్టింటి వారి క్షేమాన్ని కోరి ప్రతి స్త్రీ ఈ వ్రతాన్ని ఆచరిస్తూ సుఖ సంతోషాలతో జీవనం సాగిస్తారు. అప్పటి నుండి ఈ పండుగను అన్నాచెల్లెళ్ల పండుగని కూడా పిలుస్తారు. గరుడ పంచమి రోజున ఈ కథ విన్నవారికి, చదివిన వారికి సకల శుభాలు కలుగుతాయని పెద్దలు చెబుతారు.